ముగ్గురు అన్నదమ్ములు ఒకరు చనిపోవడము, ఒకరు కోమాలోకి వెళ్ళిపోవడము, ఇంకొకరికేమో దాదాపు కదలేని పరిస్థితి రావడం, ఇవన్నీ చాలా ఆందోళనకరమైనవి. ఇది దీని గురించి కొద్ది రోజుల కిందట నేను విన్నాను, అయితే అప్పటికి ఇంకా వివరాలు రాలేదు. నేనేమంటానంటే అది రాజకీయ తగాదానా, కుల తగాదానా, కుటుంబ తగాదానా అనేది పక్కన పెట్టు. అంత ఘటన జరిగితే అధికారంలో ఉన్న వాళ్ళు వెళ్ళి పరామర్శించి దానికి తగిన చర్యలు తీసుకొని ఆ పరిస్థితి ప్రజల ముందు పెట్టి ఒక భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది కదా. జనసేనకు తెలుగుదేశానికి మధ్యలో అంతర్గతంగా రాజకీయమైన పొరపచ్చాలు, పదవులు ఉండొచ్చు, మనం తర్వాత ఆ అంశం కూడా చర్చిస్తాం. కానీ జనసేన తెలుగుదేశం సమస్య కాకుండా ఇది కులాల మధ్య కుంపటిలాగా రావడం ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అందులో ఎనభై తొంభై నాటి పరిణామాలు ప్రత్యక్షంగా దగ్గరుండి చూసినటువంటి వాళ్ళం. ఎవరైనా రాజకీయ అవసరాల కోసం వ్యక్తులు కానీ, సంఘాలు కానీ, లేకపోతే పార్టీలు కానీ ఒకటి రెండు సార్లు కులాలు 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 అని చెప్పి మాట్లాడి ఈ కులం వల్లనే అది, ఆ కులం వల్లనే ఇది అన్నట్టుగా వస్తే అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ కుల తగాదాలకు ఆజ్యం పోసే శక్తులు వాళ్ళని కాస్త నియంత్రించాలంటే ఏం చేయాలి? పాలించే వాళ్ళు రాజకీయ పార్టీలు చొరవ తీసుకోవాలి. ఎవరైతే అక్కడ రాష్ట్రాన్ని పాలిస్తున్నారో, పాలకూటమిగా ఉన్నారో, నిన్న మీ డిబేట్లో కూడా ఒకరి మీద ఒకరు విసురుకుంటున్న సవాళ్ళు, ప్రతిజ్ఞలు అవన్నీ చూస్తుంటే చాలా షాకింగ్ అనమాట. గతంలో ఎవరైతే జనసేన తరఫున చాలా బలంగా గొంతు వినిపించారో, ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళే ఇప్పుడు తీవ్రమైన అసంతృప్తి వెలిబుచ్చుతున్నారు. నేనేదో ఫలానా కులం కాబట్టి ఫలానా పవన్ కళ్యాణ్ గారు చేయాలని నేను చెప్పట్లే, కానీ ఏదైతే ఒక ఘోరమైన ఒక ఘటన జరిగింది, అది శాంతి భద్రతల కోణం కావచ్చు, సామాజిక ప్రశాంతత కోణం కావచ్చు, రాజకీయమైనటువంటి అప్పుడప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి వచ్చినప్పటి నుంచి కుదరలేదు అక్కడ. ఇట్లా చూసుకుంటూ పోతే పాత ప్రకాశం, ప్రస్తుత నెల్లూరు కాబట్టి నెల్లూరు జిల్లాలో అసలు సమస్య. నెల్లూరు జిల్లాలో కూడా మొన్న జనసేన నాయకుడు మీడియాని పిలిచి మరీ గట్టిగా చెప్పారు. నిన్న మనం విశాఖ అక్కడికి మనం మాట్లాడాం. ప్రతి చోట ఈ పదవుల పంపిణీలో కావచ్చు, పరస్పర సర్దుబాటులో కావచ్చు, తెలుగుదేశం జనసేన మధ్యలో వచ్చే సమస్యలకు కులం రంగు పులిమేటటువంటి ఒక పెద్ద ప్రయత్నం ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది ఎలా ఉన్నా ముఖ్యమంత్రి, రా ప్రభుత్వ అధినేత, అలాగే ఆయనకు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి, వీళ్ళు ప్రత్యేకించి రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. Kandukur deserves an answer. Kandukur మీద ఒక సమాధానం ప్రజలకు రావాల్సినటువంటి ఒక అవసరం ఉంది. రాకపోతే మటుకు కొంతమంది మళ్ళీ ఎప్పుడు ఇది కొంపలు తగలబడుతుంటే చుట్టలు కాల్చుకున్నారన్నట్టుగా ఒక సంక్షోభమో, ఒక సంఘర్షణ, వస్తే దాని నుంచి కల్లోలం నుంచి ప్రయోజనం పొందాలని చూసేటటువంటి కుటిల శక్తులు, స్వార్థపర శక్తులు ఎప్పుడు ఉంటాయి. ఇంకోటి, బాధితులను సహాయపడాల్సిన అవసరం కూడా ఉంది కదా. బాధితులకు లేకపోతే బాధిత వర్గాలకు సకాలంలో సహాయం అందకపోతే వాళ్ళొక విధంగా దారి తప్పేటటువంటి ఒక అవకాశం అది కూడా ఒకటి ఉంది. మూడవది, దురహంకారాలు అనేవి అసలు ఎప్పుడూ మంచిది కదా. అది ఏ దురహంకారమైనా, అది కులమైనా మతమైనా లేకపోతే వ్యక్తిగతమైనా ఏదైనా కానీ. అందువల్ల కందుకూరు అనేది క్లైమాక్స్. ఇట్లాంటి ఘటనలు ఇంతకుముందు కూడా కొన్ని జరిగాయి, కానీ కందుకూరు అనేది అంతర్గతమైన వీటిలో ఇది ఒక క్లైమాక్స్కు చేరినటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది. దీన్ని చక్కదిద్దడానికి చర్యలు చాలా తీసుకోవాలి, లేకపోతే మటుకు ప్రశాంత ఆంధ్రప్రదేశ్కు ఇదొక ప్రమాదకరమైన సంకేతం అవుతుంది.
సార్.
ఒక ఖచ్చితమైన మెసేజ్ వెళ్ళాలి, ఇంకా మేము ఇట్లాంటివి సహించము, నో సోషల్ క్లాషెస్ అనే ఒక మెసేజ్ వెళ్ళాలి.
అవును.
ఆ వెళ్ళినప్పుడు భరోసా కలగాలంటే బాధితులు, బలైన వాళ్ళు, వాళ్ళకు ఒక అండదండలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ డిబేట్లకు వచ్చి మాట్లాడే వాళ్ళే చాలా. ఇప్పుడు తిరుపతి అక్కడ వినుత ఆ సమస్య ఎవరు రైటు ఎవరు తప్పు దేన్ని కూడా మీరు తేల్చకుండా అన్నీ అలా జరగనివ్వండి అనుకుంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేస్తారు కదా. కాబట్టి ఖచ్చితంగా కందుకూరు is a very serious signal to the N D A, పర్టికులర్గా T D P and Janasena.
Sir, Pithapuram Varma zero.
ఇంకోటి వర్మ, దీంట్లో అమాయకులు గురవుతారు.
అవును.
సంబంధితమైన వాళ్ళు ఎవరికో ఎక్కడో తగాదా ఉంటే తగాదాలు ఉంటే కోర్టుకు వెళ్తారు, పోలీసుల దగ్గరికి వెళ్తారు, లేదా పార్టీ నాయకుల దగ్గరకు.
అయినా చంపిన తీరు కూడా చాలా అమానుషం అండి.
చంపి అంత అమానుషంగా చంపి దాన్ని మళ్ళీ అదే పనిగా చేసి దాని మీద కూడా ఇంకా రెండు వైపు, అసలు రెండు వైపులా వాదించుకోవడానికి ఏముంది దాంట్లో?
అవును
చంప ఆ ప్రాణాలు తీసిన నేపథ్యం ఏంటి, తగాదా అనేది ఒక్కటి, అదొక్క సమస్య, అది లీగల్ సమస్య. ఇంకా మిగిలిందంతా ఖండించా.
అవును
ఒకవేళ లీగల్ సమస్య ఉన్నా తప్పెవరిదైనా ఆ విధంగా చంపేస్తారా? చంపిన వ్యక్తి ఎందుకు అది అది వదిలేసి వాళ్ళ కులం ఏంటి వీళ్ళ కులం ఏంటి ఒకటే చూస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ మీరు పెద్ద జనరలైజేషన్ చేస్తున్నారు. ఇది చేయడం వల్ల ఇప్పుడు ఇక్కడంటే ఈ రెండు అంటున్నారు, ఇంకో జిల్లాలో ఇంకొకరు, ఇంకో చోట ఇంకొకరు, అది దానికి ఎండ ఎక్కడుంది?
అవును
కాబట్టి మళ్ళీ కుల రక్కసి, కులం కుటిల తగాదాలు మళ్ళీ తెలుగు రాష్ట్రాలను ఏమాత్రం కూడా దెబ్బతీసే అవకాశం కల్పించకూడదు ప్రభుత్వాలు. కనీసం మనలాంటి వాళ్ళని ఇంత మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పటికైనా ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళి పరిశీలించి తక్షణ చర్యలు తీసుకుంటారని మనం ఆశించాలి. ఆ బాధితులకు కూడా మనం పూర్తి సానుభూతి తెలియజేస్తాం. కారణాలు అవన్నీ తర్వాత.
Sir sir Pithapuram Varma zero, Nagababu Narayana comments.